ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక్క నెంబర్ రాస్తే మన మనసులో ఉన్న కోరికలు, ప్రతి పని కూడా పూర్తవుతుంది. చిత్రంగా అనిపించవచ్చు. ఈరోజు ఉపాయం కూడా ఇదే. ఈ నెంబర్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామందికి అనుమానాలు ఉంటాయి. ఏంటంటే ప్రతి నెంబర్లోనూ ప్రతి సంఖ్యలోనూ ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. మనకి నవగ్రహాలు, నక్షత్రాలు, అలాగే రాసులు, నక్షత్ర పాదాలు, అలాగే సంఖ్యకున్న ఇంపార్టెన్స్ మనకి ఎన్నోసార్లు మనం చెప్పుకోవడం జరిగింది. మనం చివరికి జపమాలలు కూడా ఎన్ని సంఖ్య అంటే ఎన్ని పూసలు ఉంటే ఎలాంటి ఫలితం వస్తుందో కూడా మనం చాలాసార్లు తెలుసుకున్నాం. ఈ నెంబర్ అనేది యాక్చువల్గా ఏంటంటే గ్రహాల యొక్క, మనకి ఏ గ్రహాల యొక్క అనుగ్రహం బాగుంటే అది కొన్ని పదార్థాల మీద ఆ నెంబర్ని మనం రాసినప్పుడు, దాన్ని మననం చేసినప్పుడు దానికి ఉన్న శక్తి మన మనసుని ప్రేరేపించి మన మనసులో ఉన్న పనుల్ని పూర్తి చేస్తుంది. అలాగే వీటిని స్వచ్ఛ నెంబర్లు అంటారు. అంటే వీటిని చేయటం వల్ల మనకి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కానీ చాలామంది తెలియంది ఏంటంటే విధానం, మన వీడియోలో ఏదైతే చెప్తామో దాన్ని మాత్రమే ప్రాక్టీస్ చేయాలి. అలా కాకుండా కొంతమంది సొంత తెలివితేటలతో ఇలా చేయొచ్చు, అలా చేయవచ్చు అనేవారు కూడా ఉంటారు. ఎందుకంటే తంత్రంలో ప్రతి పదార్థానికి ఒక విశిష్టమైన స్థానం ఉంది. దాన్ని గుర్తించినప్పుడు మాత్రమే ఫలితం ఉంటుంది. ఇలాంటి ఉపాయాలు ఇవన్నీ ప్రాకృతికమైన శక్తులు. ఇవి మన శరీరం మీద, మన మనసు మీద, మన చుట్టూ ఉన్న వాతావరణం ఏదైతే ఉంటుందో దాని మీద ప్రభావం చూపించి మనకు ఫలితాన్ని ఇస్తాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబరు కలిగి ఉంటాం. మనందరం కూడా ఒకే రాశిలో ఒకే నక్షత్రంలో పుట్టినప్పటికీ కూడా జాతకంలో ఒకే విధంగా ఉండదు. వాడి ఆలోచనలు కావచ్చు, పనులు కావచ్చు, సంపాదన కావచ్చు, విరివిరిగా ఉంటాయి. అలాగే ప్రతి నెంబర్కి ఒక శక్తి ఉంటుంది. చాలామంది మిత్రులు అడిగారు, స్వచ్ఛ నెంబర్ల గురించి చెప్పండి గురువు గారని. నేను సమయం వచ్చినప్పుడు చెప్తాను చెప్పాను. ఒక అద్భుతమైనది, తేలికైనది, ఖర్చు లేనిది, మీరు చేసుకోగలిగేది ఈ ఉపాయం. ఈరోజు మనం ఈ శక్తివంతమైన నెంబర్ని ఎలా రాయాలి, ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఈ నెంబర్ని దేని మీద రాయాలి? ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే ఆకు. ఈ ఆకు ఏంటి, ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి, ఏం చెప్పుకోవాలి చెప్తాను. అలాగే మీకు ఈ నెంబర్లో ఉన్న శక్తి ఏంటంటే చెప్తాను. అలాగే ఈ నెంబర్లో అతీంద్రియమైన శక్తులు ఉంటాయి. అంటే ఈ నెంబర్ రాసి మన నోటిని అంటే ఈ ఆకు మీద ఈ నెంబరు రాసి మన నోటితో పలకడం వల్ల మన మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది, ప్రతి పని పూర్తవుతుంది. మీరు అనుకున్న పనులు పూర్తి అవ్వకపోయినా మీకు గుర్తుంచుకోండి, మీరు అనుకున్న పనులు అవ్వకపోయినా త్వరగా పూర్తి అవ్వడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇలా ఏదైనా సంఘటన జరిగి దూరంగా ఉన్నా ఈ ఉపాయం చేయటం వల్ల దగ్గరవుతారు. అలాగే పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య గొడవలైనా మాట వినకపోయినా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఉద్యోగం త్వరగా రావడానికి, వస్తువులు నగలు పోయినా, అంటే పోవడం అంటే మనం పెట్టి మర్చిపోతే కాదు, దొంగతనం జరిగి కేసు పెట్టి అది దొరకడం లేదు అని మనకు చెప్తూ ఉన్నా మీరు తలుచుకుని ఈ ఉపాయం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఫలితం ఉంటుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు ఏమీ లేవు. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఎవరైనా చేయవచ్చు ఈ ఉపాయం. ఎందుకంటే చాలామందికి అనుమానం ఉంటుంది, ఆడవారు మనం కొన్ని ఉపాయాల్లో ఆడవారు నెలసరి టైంలో చేయకూడదని చెప్తూ ఉంటాం. ఈ ఉపాయాన్ని ఆడవారు నెలసరి టైంలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయం ఏ రోజునైనా చేయవచ్చు, ఏ సమయంలో అయినా చేయవచ్చు. 24 గంటల్లో పగలు రాత్రి అని కాదు, ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది మర్రి ఆకు. మీరు ముందుగా తెచ్చి మర్రి ఆకును పక్కన పెట్టుకోవచ్చు, కావాల్సిన సమయంలో తెచ్చుకోవచ్చు. ఆకును తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మీరు ఆకును తీసుకునే సమయంలో మాత్రం మీరు చెట్టుకి నమస్కారం చేసుకొని నా అవసరం దీనికోసం తీసుకుంటున్నాను ఆకు కోయండి. ఒకవేళ ఆకు రాలి పడిపోయిన పండు ఆకైనా పర్వాలేదు, కానీ ఎండిపోయిన ఆకు కాదు. పండుగ అంటే బాగా ఎల్లో కలర్గా మారిపోయిన ఆకైనా పర్వాలేదు, పచ్చి ఆకైనా తెచ్చుకోవచ్చు. ఎందుకంటే మర్రి చెట్టు సాక్షాత్ శివస్వరూపం. మర్రి చెట్టు మీద చాలా వరకు చాలామంది తెలియదు, దేవతాగణాలతో పాటు ప్రేతగణాలు కూడా ఉంటాయి. కాబట్టి నమస్కారం చేసుకొని మర్రి ఆకుని నేను అవసర నిమిత్తం తీసుకుంటున్నాను అని మాత్రమే తీసుకోండి. కింద రాలిపడిన ఆకులైనా సరే తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ మాట చెప్పుకొని తీసుకోండి. దానివల్ల మీకు ఏదైతే అడ్డంకులు ఉన్నాయో అడ్డంకులు దొరకడానికి వారు మార్గాన్ని చూపిస్తారు. అలాగే దీనికి ఒక ఎర్రటి పెన్ను కానీ, స్కెచ్ పెన్ కానీ, మార్కర్ కానీ కావాలి. మీరు ముందుగా నెంబర్ చెప్తాను, ఆ నెంబర్ ఎలా రాయాలో చెప్తాను. మీరు ఏదైతే మనం ఇంతకుముందు చెప్పుకున్న కోరికల పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చెప్పుకొని మనసులో అనుకొని చేయాలి. మర్రి ఆకుని మాత్రం మీరు తీసుకున్న తర్వాత దీని మీద 921 అంటే 921. చూడండి, ఇప్పుడు నేను ఆకు పైకి పెట్టాను, 921. ఈ నెంబర్ ఏంటని చెప్తాను, 921. ఇలా మీరు ఈ నెంబర్ని ఆకు మీద రాయాలి. ఎన్నిసార్లు రాయాలి? మీరు 21 సార్లు కానీ, 11 సార్లు కానీ, 5 సార్లు కానీ. అంటే దీని మీద మీరు ఇప్పుడు నేను 921 రాశాను. 921 921 921 921. చూడండి, 5 సార్లు రాశాను. ఇలా మీరు ఆకు మీద మీరు 5 సార్లు రాయవచ్చు, 11 సార్లు రాయవచ్చు, 21 సార్లు రాయవచ్చు. అది కూడా ఎర్రటి దాంతోనే రాయాలి, మిగతా దేనితో కూడా రాయకూడదు. మీరు ఎందుకు రాయాలి అనేది మీకు ముందే చెప్పాను.
మీరు రాసే ముందు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. మీ భర్త, మీ భార్య మీకు దూరంగా ఉంటే త్వరగా రావాలని కోరుకోండి. ప్రేమికుల మధ్య గొడవలయ్యి గొడవలు వల్ల విడిపోతే తగ్గిపోవాలని కోరుకోండి. త్వరగా ఉద్యోగం రావాలని కోరుకోండి. పోయిన వస్తువులు త్వరగా దొరకాలని కోరుకోండి. మీరు చేస్తున్న పనిలో త్వరగా పూర్తి కావాలని కోరుకోండి. మీ మనసులో ఉన్న కోరిక ఏ కోరిక ఉంటే ఆ కోరిక చెప్పుకోండి. ఇప్పుడు మనం ఈ సంఖ్య కొన్ని గొప్పదని చెప్తాను. మనం 9 అనేది ఈ నెంబరు కుజగ్రహానికి సంబంధించిన నెంబరు. అలాగే 2 అనేది చంద్రుడికి సంబంధించిన నెంబరు. 1 అనేది సూర్యుడికి సంబంధించిన నెంబరు. ఈ మూడు మన జీవితంలో చాలా ముఖ్య పాత్ర వహిస్తాయి గ్రహాలు. కాబట్టి జ్యోతిష్యం తెలిసిన వారికి వీటి విలువ బాగా తెలుసు. సామాన్యంగా ఉన్న వారికి దీని గురించి తెలియకపోవచ్చు. కానీ ఇలా మర్రి ఆకు మీద ఒక్కసారి చేస్తే చాలు, 10 సార్లు చేయాల్సిన అవసరం లేదు, ఒక్కసారి చేస్తే చాలు. ఈ 921 నెంబర్ రాసి మీరు ఎక్కడైనా సరే ఒక్కసారి రాయండి చాలు, మీ అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీరు చేసే పనుల్లో సఫలత వస్తుంది. అంటే ప్రతి పని కూడా విజయం సాధించడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే మీ మనసులో మాట, మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీ మనసులో ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేయడానికి మార్గాలు వస్తాయి. ఆకు మీద రాసిన నెంబర్ని మనం 5 సార్లు కానీ, 11 సార్లు కానీ, 21 సార్లు కానీ మాత్రమే రాయాలి. అంతకన్నా ఎక్కువ రాయాల్సిన అవసరం లేదు. అంతకన్నా ఎక్కువ ఆకుల మీద కూడా రాయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి చేసి ఈ ఆకుని మీరు మీ పూజా గదిలో ఏదైనా ఒక ప్రదేశంలో, అంటే దేవుళ్ళ కింద పెట్టాలని కాదు, ఏదైనా ఒక ప్రదేశంలో పెట్టండి. మీరు ఏ కోరిక చెప్పుకున్నారో ఆ కోరిక పూర్తయిన తర్వాత ఈ ఆకును తీసుకువెళ్ళి పారే నీళ్ళలో లేదా ఏదైనా చెట్టు మొదల్లో పెట్టండి. ఇది మర్రి ఆకు మీద మాత్రమే చేయాలి, వేరే ఆకు మీద చేయకూడదు. అలాగే ఎర్రటి స్కెచ్ పెన్ కానీ మార్కర్ కానీ ఎర్రటి పెన్ను మాత్రమే వాడాలి. ఆకు ఎండిపోయినదై ఉండకూడదు. పచ్చి ఆకై ఉండాలి లేదా పండు ఆకైనా ఉండాలి. అంతేగాని ఎండిపోయిన ఆకు మీద రాయకూడదు. ఇది మీ జాతకంలో కుజుడు కానీ సూర్యుడు కానీ చంద్రుడు కానీ బలహీనంగా ఉన్న ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, వృత్తి ఉద్యోగాల్లో కానీ, మానసికమైన సమస్యలు రావడానికి కానీ చంద్రుడు, సూర్యుడు, అలాగే కుజుడు ఈ మూడు గ్రహాల ప్రభావం అధికంగా ఉంటుంది. దానితో పాటు పంచభూతాల్లో మన భూతాలు ప్రేతాలు అనుకుంటాం కదా. పంచభూతాలు అంటే మనం గాలి, నీరు, అగ్ని, వాయువు, భూమి, ఇవన్నీ కూడా ఆకాశం, ఇవన్నీ కూడా మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. మన చుట్టూ ఉంటాయి, మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అలాగే దేవతాగణాలు, అలాగే మనకి ఎప్పుడైతే ప్రేతగణాలు, శివగణాలు ఒక్కొక్కసారి మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి సమయంలో ఈ ఉపాయాన్ని చేయటం చాలా ఉత్తమం. ఇది ఒక్కసారి చేయండి, మీ పని పూర్తయ్యే వరకు ఇది కదపకుండా మీ దేవతా మందిరంలో ఎక్కడో ఒకసారి పక్కన పెట్టించండి. మీ పని పూర్తయిన తర్వాత మాత్రమే దీన్ని తీసుకువెళ్ళి నీళ్ళలో వేయండి. అంతవరకు ఇది మీ దగ్గరే ఉంచుకోండి.
మీరు బాగా గుర్తుంచుకోండి, ఆకు తీసుకునే ముందు చెప్పిన విధానాన్ని కంపల్సరీగా పాటించండి. అలాగే మనసులో కోరికని కరెక్ట్గా మేము అప్పుడు అనుకోలేకపోతున్నామంటే పేపర్ మీద రాసుకోండి. పేపర్ మీద రాసుకొని మనసులో ఉన్న కోరిక చెప్పుకొని నెంబర్ మాత్రం రాయండి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడ ప్రయత్నం చేయండి, మీకు సమాధానం దొరుకుతుంది. అలా కాకుండా పై పైన చూసి మీరు క్వశ్చన్స్ అడిగినా సరే సమాధానం మీకు దొరకదు. పూర్తిగా వీడియో చూడండి, అర్థం చేసుకోండి. అర్థమైతేనే చేయండి, అర్థం కాకపోతే పొరపాటున కూడా ప్రయత్నం చేయమాకండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.